తూర్పుగోదావరి జిల్లా అనపర్తి నియోజకవర్గం అనపర్తి మండల పరిషత్ కార్యాలయం వద్ద ఏర్పాటు చేసిన మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం సామాజిక తనిఖీ ప్రజావేదిక కార్యక్రమంలో పాల్గొని గతంలో జరిగిన అవకతవకలపై ఫీల్డ్ అసిస్టెంట్లను అధికారులను ప్రశ్నించిన అనపర్తి శాసనసభ్యులు నల్లమిల్లి రామకృష్ణారెడ్డి. అనంతరం అనపర్తి శాసనసభ్యులు నల్లమిల్లి రామకృష్ణారెడ్డి పాత్రికేయుల సమావేశంలో మాట్లాడుతూ మత్తర మాయాజాలంతో కోట్ల రూపాయలు పక్కదారి పట్టిందని గుర్తు. అనపర్తి మండలంలో పదకొండు గ్రామాలకు వచ్చే కాలంలో ఎనిమిది పాయింట్ మూడు ఎనిమిది కోట్ల ఎన్ఆర్ఈజీఎస్ నిధులతో అనేక కార్యక్రమాలు జరిగాయని వాటిపై ఈరోజు అనపర్తి ఎండీఓ ఆఫీసర్ ప్రాంగణంలో సామాజిక తనిఖీ ప్రజావేదిక కార్యక్రమం నిర్వహించగా అనేక అవకతవకలు బయటపడ్డాయన్నారు. మత్తర మాయాజాలంతో అనేక కోట్లు అవినీతికి పాల్పడ్డారని వారి దగ్గర నుండి అవినీతి సొమ్మును రికవరీ చేయాలని అధికారులను ఆదేశించినట్లు తెలిపారు.
ఎక్కువ లేబర్ ఎక్కడైతే పని చేస్తున్నారో అక్కడ కంపల్సరీగా ఫస్ట్ ఎయిడ్ బాక్స్ పెట్టుకోండి.
బాబు తమ పేరేంటి? ప్రతాప్. రెండు వేల పదకొండు తర్వాత అంతా గోల్మాలే.
వేల తొమ్మిది తొంభై ఒక్క రూపాయి అయితే మనకి ఈ విత్ హెల్డ్ అమౌంట్ అయితే పేమెంట్ చేయడం జరిగింది సార్. ఇవైతే ఎవరైతే వెండర్ చేశారో వారికి వెండర్కి పేమెంట్ చేయాలి సార్ అమౌంట్. అయితే అలా కాకుండా మనకి ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ అసిస్టెంట్ గారికి అయితే పేమెంట్ చేయడం జరిగింది సార్. ఇవి
లక్ష డెబ్బై తొమ్మిది
లక్ష డెబ్బై తొమ్మిది వేలు సార్,
ఏడు లక్షలు.
లక్ష డెబ్బై తొమ్మిది వేల నూట తొంభై ఒక్క రూపాయి సార్.
అమౌంట్ రికార్డింగ్ అంటే ఇక్కడ ఆటోమేటిక్ కింద ఉందంతే. తీసుకోకుండా మీరు వర్క్ చేసేస్తా ఉంటే మీరు ఎంత అడ్జస్ట్ చేసుకోవచ్చు అంతే. అక్కడ పర్టికులర్గా ఈ మండలంలో కొన్ని విలేజెస్ నాయకులు ఫీడ్ చేయడానికి పనికి వచ్చింది సార్ ఇది. ఎన్ఆర్ఈజిఎస్ అంటే గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఏ ఉద్దేశంతో అయితే ఈ కార్యక్రమం చేపట్టిందో దాన్ని పక్కదారి పట్టించేసి వీళ్ళు వీళ్ళ నాయకులకు ఫీడ్ చేశారు, ఇదంతా తీసుకెళ్ళి.